తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రంగదాంపల్లి చౌరస్తా వద్ద అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించారు. అనంతరం సిద్దిపేట ముస్తాబాద్ చౌరస్తా వద్ద ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహానికి నివాళులు అర్పించారు. డిగ్రీ కాలేజీ క్రికెట్ మైదానంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర అవతరణ ఉత్సవాల్లో పాల్గొని జెండా ఎగురవేశారు. జాతీయ గీతాన్ని, తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఆలపించారు. ప్రజాపాలన ప్రభుత్వంలో అమలు చేస్తున్న సంక్షేమం, అభివృద్ధిపై తన ప్రసంగంలోని వివరించారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు సత్కారం చేశారు. రైతుకు నేస్తం నాణ్యమైన విత్తనం పథకం ద్వారా రైతులకు విత్తనాలు, బాగ్లు పంపిణీ చేశారు. సమావేశంలోని జిల్లా collector Manu Chaudhary, additional collector Garima Agarwal, Abdul Hameed, C P Anuradha, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
పెట్టుకున్నాం. విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పుల శ్రీకారం చుట్టాం. ఇరవై ఐదు ఎకరాల సువీల సువిశాల విస్తారంలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూళ్ళ నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. యాభై ఎనిమిది పాఠశాలల నిర్మాణం చేపట్టాం. పాఠశాలల అభివృద్ధికి విద్యా కమిషన్ ఏర్పాటు చేశాం. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం రాష్ట్రంలో నిరుపేదలకు నియోజకవర్గానికి మూడు ఐదు మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం, రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం లక్ష్యంతో రాష్ట్రంలో ఇప్పటికే గృహ నిర్మాణం ప్రారంభించింది. నిర్మాణ దశలను బట్టి లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ చేస్తా ఉన్నాం. చెంచులకు ఇందిరమ్మ ఇల్లు, గిరిజన ప్రాంతాలకు చెంచులకు పదివేల గృహాల కేటాయింపు, గిరిజనుల భూములకు సాగునీరు, విద్యుత్ సదుపాయానికి ఇందిరా సౌర గిరి జల వికాసం కార్యక్రమం ప్రారంభించినది. హైదరాబాద్ అంతర్జాతీయ హంగులు. హైదరాబాద్ నగరాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధమయ్యాయి. మెట్రో విస్తరణ శ్రీకారం చుట్టాం. జిహెచ్ఎంసీలో కంటోన్మెంట్ విలీనం చేయాలన్న ప్రజల చిరకాల వాంఛను నెరవేర్చాం. ఫ్యూచర్ సిటీతో పాటుగా ముప్పై వేల ఎకరాల సరికొత్త నిర్మాణానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అభివృద్ధి ప్రణాళికలతో రాష్ట్రాన్ని మూడు జోన్లుగా వర్గీకరించాం. ఔటర్ రింగ్ రోడ్డు లోపల నగరాన్ని కోర్ అర్బన్ తెలంగాణగా, ఔటర్ రింగ్ రోడ్డు ప్రతిపాదిత రీజనల్ రీజనల్ రింగ్ రోడ్డు మధ్య ప్రాంతాన్ని అర్బన్ తెలంగాణగా.